StoryTimeTelugu అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ ఇల్లాలు ఆనందపురం ఏడవ భాగం. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కావేరి వాళ్ళు నెమ్మది నెమ్మదిగా ఆర్థికంగా నిలదొక్కుకుంటూ ఉంటారు.
ఏంటమ్మా కావేరి, అలా డల్గా ఉన్నావు? ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా?
కావేరి,
అబ్బే, అలాంటిది ఏమీ లేదు సార్. మీ దయవల్ల అటు ఆర్థికంగా, ఆరోగ్యంగా బాగానే ఉన్నాం. కానీ మావారు సుధీర్ పైకి సంతోషంగా ఉన్నా తాను సంపాదించే పరిస్థితిలో లేకపోవడం వల్ల నన్ను కష్టపెడుతున్నానని ఆయన బాధపడుతున్నారు. అది గుర్తుకొస్తే నాకు కూడా బాధ అనిపిస్తుంది సార్.
ఆ మాటకు శివనారాయణవర్మ కావేరితో ఇలా అంటాడు. శివనారాయణవర్మ,
హమ్మా కావేరి, సుధీర్కి కూడా ఎప్పుడూ ఇంట్లోనే ఉండాలంటే సాటి మగాడిగా ఆ బాధ ఏంటో నేను అర్థం చేసుకోగలను. అందుకే నేను ఒకటి అనుకుంటున్నాను. ఆను ఎలాగో శ్రమ కలిగించే పనులు చేయలేడు కాబట్టి మన స్టోర్లోనే తనని క్యాష్ కౌంటర్ చూసుకునే జాబ్లో పెడితే తనకి కూడా సంపాదించలేకపోతున్నానని బాధ పోతుంది.
ఆ మాటకి కావేరి చాలా సంతోషపడుతుంది. మనస్ఫూర్తిగా శివనారాయణవర్మకి కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. లాభాలు బాగా రావడంతో ఒక్క సూపర్ మార్కెట్ కాస్త మరో నాలుగు కొత్త బ్రాంచ్లు స్టార్ట్ చేస్తాడు శివనారాయణవర్మ. వాటన్నిటి బాధ్యతలు కూడా కావేరికే అప్పచెప్పి ఈసారి ఏకంగా కావేరికి అన్ని స్టోర్స్ పైన కొంత పార్ట్నర్షిప్ కూడా ఇస్తాడు శివనారాయణవర్మ. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. సరోజిని,
చూడండి కిషోర్, శ్రావణి మిమ్మల్ని మంచి స్థాయిలో ఉంచాలని మీ అమ్మ నాన్న ఎంతో కష్టపడుతున్నారు. మీరు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలి.
కిషోర్, శ్రావణి,
సరే నానమ్మ.
ఇంకో విషయం నాన్న, మనం ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి. పెద్దల్ని గౌరవించాలి. కష్టంలో ఉన్నవారికి మనకి చేతనైన సహాయం చేయాలి అంటూ మంచి మంచి విషయాలు చెబుతూ అప్పుడప్పుడు రామాయణం, మహాభారతం గురించి కూడా చెబుతూ ఉంటుంది సరోజిని. ఇలా నానమ్మ చెబుతున్న మంచిని ఆచరిస్తూ బాగా చదువుకుంటూ పెరిగి పెద్దవాళ్లవుతారు కిషోర్, శ్రావణి. మరోపక్క ఊళ్ళో రాజేష్ పరిస్థితి వేరొక విధంగా ఉంటుంది. రాజేష్,
చిచి, ఈ ఇంట్లో మనశ్శాంతి కరువైంది. నాకు పెళ్ళాం మాట వినదు, పిల్లలు మాట వినరు. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో ఈ జన్మలో మీ అందరూ నాకు దొరికారు.
లలిత,
నాకు అలాగే అనిపిస్తుంది. ప్రయోజకులవుతారనుకున్న ఇద్దరు కొడుకులు బాధ్యత తెలియని పనికి మాలిన వాళ్ళయిపోయారు. ఒకడేమో జూదం ఆడతాడు, ఇంకొకడేమో తాగి ఊరంతా బలాదురు తిరుగుతూ ఉంటాడు. అంతటితో ఆగారా? మనం కష్టపడి కూడబెట్టిన ఆస్తి మొత్తం వాళ్ళ అలవాట్లతో కర్పూరంలాగా కరిగించేశారు. ఒక్క సెంటు పొలమైనా మిగిల్చారా?
ఒకప్పుడు సొంత పొలంలో కూలీల చేత పని చేయించిన నేను ఇప్పుడు రోజువారీ కూలీగా మారిపోయి వేరే వాళ్ళ పొలంలో కూలీకి వెళ్తున్నాను.
లలిత,
అక్కడికి తమరొకరే కూలీగా మారినట్టు నన్ను కలపకుండా మాట్లాడతారే. నేనేమైనా దర్జాగా ఇంట్లో ఉంటున్నానా? నాది అదే కర్మ కదా. అసలు నీ భయమే ఉంటే వాళ్ళు ఇలా తయారయ్యే వాళ్ళేనా? చిచి, కొడుకులు భయం నేర్పలేని తండ్రిని నిన్నే చూస్తున్నాను.
రాజేష్,
మరి ఏం చెయ్యను? వాళ్ళు అస్సలు నా మాట వింటేనేగా.
తండ్రిగా అలా చెప్పడానికి మీకేమీ అనిపించట్లేదా? లలిత, నా వల్ల కాలేదు, సరే ఒప్పుకుంటాను. మరి తల్లిగా నువ్వు భయం చెప్పొచ్చుగా. తండ్రికే మాట వినని వాళ్ళు తల్లికి వింటారా ఏంటి?
కదా మరి, ఇంకెందుకు నా మీద కోప్పడతావ్? నోరు మూసుకుని పడుండు.
అని చిరుబురులాడుతూ బయటకు వెళ్ళిపోతాడు రాజేష్. ఊరిలో ఖాళీగా ఉన్న ఒక ఇంటి అరుగుమీద కూర్చొని అదే ఊరివాడైన రవితో కలిసి పేకాట ఆడుతూ ఉంటాడు అర్జున్. పక్కనే తాగిన మత్తులో కూర్చుని ఉంటాడు విజయ్. రవి,
రేయ్ విజీ, నువ్వు ఓడిపోయావు. మర్యాదగా డబ్బులు తీయి.
విజయ్, నా దగ్గర డబ్బులు లేవు. రవి,
అలా అంటే వదిలేస్తాను అనుకున్నావా?
అని విజయ్ జేబులోని డబ్బులు బలవంతంగా లాక్కుంటాడు రవి. విజయ్, రేయ్, మర్యాదగా నా డబ్బులు నాకు ఇస్తావా లేదా?
ఆడి ఓడిపోయాక డబ్బులు ఎలా ఇస్తాం? ఇవ్వకపోతే మీ అంతు చూస్తాను.
విజయ్, నీ దిక్కున్న చోట చెప్పుకోపో. అర్జున్, ఒరేయ్ అన్నయ్య, వాళ్లతో మనకెందుకులే గాని మనం ఇంటికి పోదాం పద, బాగా ఆకలి వేస్తుంది, అన్నం తిందాం, అమ్మ వంట చేసి మనకోసం రెడీగా ఉంచుంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న రామయ్య. రామయ్య,
ఒరే అర్జున్, విజయ్, ఇలా తయారయ్యారేంట్రా మీరు? మీ తాత సత్యనారాయణ ఈ ఊళ్ళో ఎంత గొప్ప పేరు ఉండేదో తెలుసా?
అర్జున్, విజయ్,
తెలుసుకొని ఏం ఉపయోగమంట? ఇక్కడ బ్రతికి ఉన్న వాళ్ళకే కు లేదు. ఇక పైకి పైన మా తాత గురించి మాట్లాడుకోవడం అవసరమా? ఆయన పేరు చెప్పినా గాని రూపాయి అప్పు కూడా పుట్టడం లేదు. అలాంటప్పుడు మా తాత గొప్పోడు ఎలా అవుతాడు?
రామయ్య,
చిచి, మీ తాత పేరు మొత్తం చెడగొడుతున్నారు కదరా.
అర్జున్, విజయ్,
చెడగోడితో చెడిపోవడానికి మా తాత గొప్ప పేరుని శిలాఫలకాల మీద ఏమైనా ముద్రించాడా ఏంటి?
మీరు మారతారనుకుని మీతో మాట్లాడడం నాదిరా బుద్ధి తక్కువ.
రామయ్య,
అర్థమైంది కదా? ఇంకోసారి ఇలా బుద్ధి తక్కువ పనులు చేసి లెంపలు వేసుకునే పరిస్థితి తెచ్చుకోకు.
అన్నదమ్ములు ఇద్దరు ఒకరి భుజాలపై మరొకరు చేతులు వేసుకుని ఇంటికి వెళ్లిపోతారు. కిషోర్, శ్రావణి,
అమ్మ, నాన్న, నానమ్మ, ఈ రోజు మేము మీకు రెస్టారెంట్లో ట్రీట్ ఇస్తున్నాం, మీరు ఎంజాయ్ చేయండి, అంతే.
జని.
అకస్మాత్తుగా ఇదేంట్రా, అక్కడ తింటే చాలా డబ్బులు అవుతాయిగా.
కావేరి,
అవును, మీరు అడిగితే మీకు కావలసినవి ఇంట్లోనే చేసి పెట్టేదాన్ని కదా.
కిషోర్, శ్రావణి,
ఇది మీ ఇద్దరి కోసం ఏర్పాటు చేసిన ట్రీట్, మాకోసం కాదమ్మా నాన్న. ఇక్కడి నుంచి మనం డబ్బుల గురించి బాధపడాల్సిన పనిలేదు. మేమిద్దరం మీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నాం. చెల్లి, చెప్పేద్దామా? ఇద్దరం ఒకేసారి. మా ఇద్దరికి పెద్ద కంపెనీలో ఉద్యోగాలు వచ్చాయి.
ఆ మాట విని కావేరి కళ్ల వెంట నీళ్లు వస్తాయి. పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకుంటుంది కావేరి.
ఎంత మంచి మాట చెప్పారు. నేను మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టారు.
అరే, మన కోసం మీ అమ్మ పడిన కష్టానికి సార్థకత ఈ రోజు దొరికింది.
నానమ్మ కాళ్లకి ముందుగా నమస్కరించి తర్వాత తల్లి తండ్రి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటారు కిషోర్.
అమ్మా నాన్న, ఇక్కడి నుంచి మీరు రెస్ట్ తీసుకోండి. ఇకపై మేము సంపాదిస్తాం. మిమ్మల్ని నానమ్మని చూసుకునే బాధ్యత మాది.
కావేరి.
అలాగే కిషోర్, కానీ సడన్గా నా బాధ్యతల నుంచి తప్పుకుంటే శివనారాయణ వర్మ గారు ఇబ్బంది పడతారు. ముందుగా శివనారాయణ వర్మ గారికి ఒక మాట చెప్పి నెమ్మదిగా నాకిచ్చిన బాధ్యతలు వారికి చెప్పి జాబ్ మానేస్తాను, సరేనా?
కిషోర్, శ్రావణి.
సరే అమ్మా.
ఎలా ఉండే మనిషి ఎట్టా అయిపోయిందో దెప్పి పొడిచినట్టు అనిపిస్తుంది. నాకు కర్మ బాగాలేక మీకు ఇలా దొరికిపోయాను.
సుమతి.
ఇదిగో లలిత, నిన్న నీ కొడుకులు రచ్చబండ దగ్గర ఎంత పెద్ద గొడవ చేశారో తెలుసా? ఈ వెధవలకి ఎన్నిసార్లు చెప్పినా ఇంతే. కనీసం పెళ్లి చేస్తే అయినా మారతారనుకుంటే పిల్లని దిక్కే లేకపోయే.
లలిత.
ఇదిగో సుమతి, భవాని పిన్ని, మీ బంధువుల్లో ఎవరైనా అమ్మాయిలు ఉంటే కాస్త చూసి పెట్టరు.
సుమతి, భవాని.
చూస్తూ చూస్తూ నీ కొడుకులకి ఇచ్చి ఆ పిల్లల బొంతు మేము కోయలేం తల్లి. అలా చేస్తే ఆ ఆడపిల్లల ఉసురు మాకు తగులుతుంది. తెలిసి తెలిసి అంతటి పాపాన్ని మేము మూత కట్టుకోలేం. మమ్మల్ని వదిలే, నీకు పుణ్యం ఉంటది.
ఒకరోజు వీధిలో ఎవరితోనో గొడవపడుతూ ఉంటారు అర్జున్, విజయ్. అర్జున్, విజయ్, ఒరేయ్ వెదవలారా, మీరు ఇంకెప్పుడు మారతారురా? ఇలాగైతే మీకు పిల్లని ఎవరు ఇస్తారు?
ఇప్పటికే మీ పేరు చెబితేనే ఆడపిల్లల తల్లిదండ్రులు పారిపోతున్నారు. అర్జున్, విజయ్, వీళ్ళు మన కడుపున చెడబుట్టారే, మన పరువు తీసేస్తున్నారు. చేసిన పాపం ఊరికే పోతుందా? మీ తమ్ముడు పరిస్థితి తెలిసి కూడా వాడిని, వాడి పెళ్ళాం, బిడ్డల్ని కట్టుబట్టలతో ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. ఆ పాపమే మీకు చుట్టుకుంది, అనుభవించండి. దేవుడు ఊరికే చూస్తూ ఉంటాడా? మన పాపానికి తగ్గ శిక్ష వేసి తీరుతాడు.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎంత చెప్పినా కొడుకుల్లో మార్పు రాకపోవడం, ఉన్న కాస్త ఆస్తి కరిగిపోవడంతో లలితకి బాగా దిగులు పట్టుకుంటుంది. అంతేకాకుండా తమ సరదాల కోసం ఊరినిండా అప్పులు చేస్తారు ఇద్దరు కొడుకులు. మరోపక్క కావేరి కొద్ది రోజులకే జాబ్ మానేస్తుంది.
ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటుంది. కొడుకు, కూతురు బాగా సంపాదిస్తూ ఉంటారు. పెద్ద ఇంటిని, కారుని కొనుక్కుంటారు. ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. ఇదంతా చూస్తున్న కావేరి కళ్ల వెంట కన్నీళ్లు వస్తూ ఉంటాయి.
ఏమైంది కావేరి, ఎందుకు ఆ కన్నీళ్లు?
కావేరి,
మన పిల్లలు వచ్చే రోజు నాకు ఇప్పటికీ గుర్తుంది. దేవుడి మీద భారం, మొండి పట్టుదల, గుండెల్లో ధైర్యం, ఎక్కడో చిన్ని భయం, ఇవి తప్ప చేతిలో ఇంకేమీ లేవు. అసలు మన జీవితం ఎటుపోతుందో తెలియని ఒక దిక్కుతోచని అయోమయ స్థితిలో సొంతూరు నుండి మొదలయ్యాం. కానీ ఇప్పుడు అనుకున్న దానికంటే బాగానే బ్రతుకుతున్నాం. అసలిది కలో నిజమో అర్థం కావడం లేదు.
సుధీర్,
నిజమే కావేరి, వంద శాతం నిజం. నువ్వు పడిన అవమానాలు, మా కడుపు నింపడానికి నువ్వు పస్తులుండి కడుపు మార్చుకున్న రోజులు ఏవీ వృధా పోలేదు. ప్రతిదీ గుర్తుంచుకొని లెక్కగట్టి దేవుడు తిరిగి ప్రతిఫలంగా మన పిల్లల అభివృద్ధి రూపంలో తిరిగిచ్చేశాడు.
అవునండి, నిజాయితీగా కష్టపడే వాళ్ళని దేవుడు ఎప్పుడూ కాపాడతాడని నిరూపించాడు. మామయ్య బ్రతికే ఉంటే ఎంతో సంతోషించేవాళ్ళు. ఇప్పుడు కూడా పైనుండి ఇదంతా చూస్తూ ఇలాంటి కోడలికి మామన అయినందుకు గర్వపడడమే కాకుండా చాలా చాలా సంతోషిస్తాడు తెలుసా?
ఇదిలా ఉండగా ఒకరోజు అర్జున్ అర్జున్
అమ్మా, నాకు డబ్బులు కావాలి, ఇవ్వు.
నా దగ్గర లేవు.
విజయ్, ఒరేయ్ అన్నయ్య, అమ్మ అబద్ధం చెప్తుంది. డబ్బులు తన పవిట కొంగును మూడేసుకుంది. లలిత,
ఈ డబ్బులు ఇంట్లో సరుకులు తెచ్చుకోవడానికి కావాలి.
అర్జున్, సరే అయితే ఈ ఇల్లు అమ్మేయండి. లలిత,
ఎందుకురా?
మాకు డబ్బులు కావాలి.
ఉన్న ఈ కొంచెం నీరు కూడా మాకు లేకుండా చేస్తారా ఏంటి?
విజయ్, రా, నీకు కావాల్సింది నీడే కదా, అయితే వెళ్ళి మన ఊరి సత్రంలో ఉండు. లలిత,
ఏం మాట్లాడుతున్నారా మీరు? అలా సత్రాల్లో ఉండేది ఏ దిక్కులేని వాళ్ళు.
అయినా ఈ ఇల్లేమీ మీ కష్టార్జితం కాదు కదా నాన్న, మా తాత ఇచ్చింది. అర్జున్, అంటే తాత ఆస్తి మనవాళ్లకే కదా, కాబట్టి ఎలాగో ఈ ఇల్లు మాకే కదా, మేము ఇష్టం వచ్చినట్టు చేసుకోం. లలిత, ఒరే మీకు దండం పెడతానురా, ఇంటి నమ్మకంరా. విజయ్, ఒరే అన్నయ్య, వీళ్ళు ఇక్కడే ఉంటే ఇంటిని బైరం పెట్టడం కుదరదు, కానీ వీళ్ళద్దరినీ బయటికి గంటే అని ఇద్దరినీ కట్టుబట్టలతో బయటికి నెట్టేస్తారు అర్జున్, విజయ్. దిక్కు తోచని స్థితిలో రాజేష్, లలిత ఆ రాత్రి సత్రంలో తలదాచుకుంటారు. మరునాడు ఉదయానికి ఈ విషయం ఊరంతా తెలియడంతో వీళ్ల పరిస్థితి చూసిన ఊరివాళ్లు అయ్యో పాపం అని కొంతమంది జాలి తలిస్తే, మరికొంతమంది బాగా జరిగింది అని నవ్వుకుంటారు. ఇక అవమాన భారంతో రాజేష్, లలిత చాలా బాధపడతారు.
లలిత, ఏవండి, ఎలాగో మనకి ఊర్లో పరువు పోయింది. ఇంకా ఇక్కడే ఈ ఊర్లోనే ఉంటే వీళ్ల జాలి చూపులు, వెటకారపు మాటలకి మనం రోజూ బాధపడాల్సి ఉంటుంది. అందుకే మనం పట్నం వెళ్ళిపోయి ఏదైనా పని చేసుకుని బ్రతుకుదాం. రాజేష్,
నేను అదే అనుకుంటున్నాను లలిత. ఇంకేం మిగిలింది ఈ ఊరిలో ఉండటానికి? పద, వెళ్ళిపోదాం.
అని రాజేష్, లలిత పట్నం బయలుదేరుతారు. దారిలో వీళ్లని చూసిన కొంతమంది ఊరి వాళ్లలో ఒక ఆవిడ,
వెళ్ళండి వెళ్ళండి, ఒకప్పుడు మీ తమ్ముడిని కూడా మీరు ఇలాగే ఊరి నుండి పంపించారు, గుర్తుందా? వాళ్ళ ఉసురు ఊరికే పోతుందా?
ఆ మాటలకు లలిత, రాజేష్ తాము చేసిన తప్పుని తలుచుకుని ఏడుస్తూ కట్టుబట్టలతో అలా ఆ ఊరి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.